హాయ్, హలో, నేను మీ వెంకట్ని. ఈరోజు ఒక ముఖ్య విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి మీ ముందు రావడం జరిగింది. అదేంటో తెలుసా? మన విజయవాడ నగరానికి చాలామంది కమిషనర్లు వస్తుంటారు, పోతుంటారు. వారిలో చాలా అరుదుగా కొంతమందిని మాత్రమే మనం గుర్తుపెట్టుకుంటాం. ఉదాహరణకి మరి ఏలూరు రోడ్డు, బందర్ రోడ్డుని దాదాపు విశాలం చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే ప్రవీణ్ ప్రకాష్ గారి పేరు మనం చెప్పుకుంటాం. విజయవాడ నగరంలో ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు. ఆ తర్వాత కమిషనర్లు వచ్చారు చాలామంది, వాళ్ళు కూడా ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేశారు. కొంతమంది పేరుంది, కొంతమంది పేరు తక్కువగా ఉండొచ్చు, కొంతమంది ఎక్కువగా ఉండొచ్చు. కానీ ప్రస్తుతం పనిచేస్తున్న విజయవాడ నగర పాలక సంస్థ కమిషనర్ swapnil Dinakar Pundkar గారు, ఈయన ఒక ప్రత్యేకమైన శైలిలో ముందుకెళ్తున్నారు. అసలు ఆయన ఆలోచనకి కూడా మనం పట్టుకోలేనంత పరిస్థితులు అయితే తీసుకొస్తున్నారు. ఉదాహరణకి విజయవాడ నగరంలో చెత్త డంపింగ్ యార్డ్ ఒకప్పుడు చాలా భయంకరమైన సమస్య. అది విజయవాడ నగరాన్ని పట్టి పీడిస్తున్న సమస్య. ఆ సమస్యని ఇట్టే పరిష్కరించేశాడు. అంటే ఆలోచన ఉంటే ఏదైనా సాధ్యమే అని నిరూపించుకోవడంలో కమిషనర్ స్వప్నిల్ దినకర్ గారు ఖచ్చితంగా నెంబర్ 1 అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఆలోచన తీరు అసలు మామూలు కాదనమాట. అదేవిధంగా విజయవాడ నగరంలో కాలువలు ఉన్నాయి. ఏలూరు కాలువ, రైవస్ కాలువ, బందర్ కాలువ, బుడమేరు కాలువ, ఇలా కాలువలు ఉన్నాయి. ఈ కాలువల్లో ఎప్పుడు చూసినా చెత్త అలా స్టన్ అయిపోయి, స్టక్ అయిపోయి ఉండిపోయి చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. కనీసం ప్రవాహం కూడా లేని పరిస్థితి, దోమలు విజృంభిస్తున్న పరిస్థితి. అటువంటి సమస్యకి పరిష్కారం చూపించిన ఏకైక వ్యక్తి swapnil Dinakar Pundkar గారు. ఎలా పరిష్కరించాడు ఆయన అంటే, అందుట్లో అసలు చెత్త వేసేదే జనాలు కాబట్టి ఆ జనాలు చెత్త వేయకుండా ఉండడానికి ప్రతి వంతెన దగ్గర ఫెన్సింగ్లు వేసి ఆ చెత్త వేసే ప్రక్రియకి అడ్డుకట్ట వేసేశారు. ఓకే, ఇది రెండవ సమస్య. ఆ తర్వాత విజయవాడ నగరంలో అద్భుతమైన ఉద్యానవనాల నిర్మాణానికి కీలక పాత్ర పోషిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది swapnil Dinakar Pundkar గారే. సరే, ఇవన్నీ పక్కన పెట్టండి. ఇవన్నీ ఆయన కార్యక్రమంలో భాగంగా, ప్రతి రోజువారీ కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్యం మీద ప్రత్యేకంగా దృష్టి సారించడం ఇలాంటివి చేస్తుంటారు. ఇవన్నీ ఓకే. ఈ వీటిలో ఆయన హీరోగా నిరూపించుకున్నారు. కొంతకాలంగా విజయవాడ ప్రజలు చాలా హ్యాపీగా ఉంటున్నారు అనుకోవచ్చు. కానీ నన్ను బాగా ఆకట్టుకున్న ఒక ఆయన చిన్న పని ఏముందో తెలుసా మీకు? నన్ను చాలా బాగా ఆకట్టుకున్నారు ఆయన. ఏంటా ఆ పని అంటే, నేను ఈరోజు ఊరినే సరదాగా అటు ఇటు తిరుగుతంలో భాగంగా సింగ్నగర్ ఎక్సెల్ ప్లాంట్లోని ఆయన అద్భుతం సృష్టించిన ప్రాంతానికి వెళ్ళాను. ఇప్పుడు దీనికి ముందు వీడియో అది ఉందో ఒకసారి చూడండి. చాలా అద్భుతం సృష్టించాడు ఆయన. చెత్త డంపింగ్ యార్డ్ సమస్యకి ఎంత పరిష్కారం చూపించాడంటే అంత పరిష్కారం చూపించాడు ఆయన.
ఇప్పుడు గతంలో కామ్రేడ్లు దాదాపు 25 ఏళ్లగా పడుతున్న సమస్యని కేవలం ఆయన ఆలోచనతో ఎవరు ఏం మాట్లాడకుండా సమస్యను పరిష్కరించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు అని చెప్పుకోవాలి. నేనే ఊహించలేదు ఇంకా ఈ విధంగా కూడా చేయొచ్చా? చెత్త డంపింగ్తో పాటుగా ఆ చెత్త నుంచి వచ్చే అనేక వ్యర్థాల నుంచి కూడా అర్థాలు తీసుకొచ్చే వ్యక్తిగా చాలా చాలా అసలు అక్కడ చూస్తే, అక్కడ పరిజ్ఞానాన్ని చూస్తే అక్కడ నిజంగా చాలా అద్భుతాలు సృష్టిస్తున్నారు ఆయన. చెత్తలో కూడా వేరు వేరు రకరకాల ప్లాస్టిక్, పీచు, పేపరు, కొబ్బరి బొండాలు, ఇలాగ అనేక రకాలైన వాటినన్నింటిని కూడా పక్క పక్కన పెట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రయోజనం చేకూరుస్తూ ముందుకెళ్తున్నారు. సరే, అది ఓకే. ఇది అంతకుముందు ఉన్న వీడియో మీరు చూడండి, దాని గురించి అంత వదిలేసేయండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కమిషనర్ స్వప్నిల్ దినకర్ గారు నిజంగా కింగ్. ఎందుకు కింగ్ అంటే, సాధారణంగా కమిషనర్ ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళు పై స్థాయిగా ఆలోచిస్తూ ఉంటారు, మామూలుగా కింద స్థాయిగా ఆలోచించడం చాలా అరుదు. మరి ఈరోజు విజయవాడ నగరపాలక సంస్థ అనే పేరు పక్కన పెడితే విజయవాడ నగరం పచ్చదనం, పరిశుభ్రత ఉంటుందంటే దానికి కారణం పారిశుద్ధ కార్మికులు. అటువంటి పారిశుద్ధ కార్మికులకు ఆయన ఇచ్చే గౌరవం ఏంటో తెలుసా? ఏకంగా ఒక విగ్రహమే పెట్టేశారు ఆయన. ఆ విగ్రహం ఎక్కడ ఉందని మీరు అనుకుంటున్నారా? మీరు వెళ్ళి చూడండి, చాలా అద్భుతం, చాలా అద్భుతం అనమాట. పారిశుద్ధ కార్మికురాలి విగ్రహం పెట్టిన ఏకైక IAS ఆఫీసర్ ఎవరైనా ఉన్నారంటే స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారే. మీరు విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని చెత్త డంపింగ్ యార్డ్కి వెళితే మొట్టమొదటిసారి లోపలికి వెళ్ళంగానే కనిపించేది ఒక పారిశుద్ధ్య కార్మికురాలి విగ్రహం. పారిశుద్ధ్య కార్మికులకు ఆయన ఇచ్చే విలువేంటో దీన్ని బట్టి అర్థమవుతుంది. వారు లేనిదే స్వచ్ఛత లేదు, వారు లేనిదే పారిశుద్ధ్యం లేదు, పరిశుభ్రత లేదు. కాబట్టి అంత కీలకమైన ఉద్యోగాన్ని చేస్తున్నారు కాబట్టి ఆయన వారిని నిజంగా ఒక కిరీటంలో భావించి వాళ్ళకి మామూలుగా విజయవాడ మహానుభావులు, విజయవాడలో పుట్టిన మహానుభావులు విగ్రహాలు, దేశభక్తులు సంబంధించిన విగ్రహాలు, పొలిటీషియన్స్ విగ్రహాలు చూసాము. కానీ పారిశుద్ధ్య కార్మికురాల విగ్రహం పెట్టడం ఏంటంటే అసలు ఒక నూతన ఆలోచనకి శ్రీకారం చుట్టి మరి ఆయన పారిశుద్ధ్య కార్మికురాలకి ఆయన ఇచ్చే విలువైన సందేశం ఏంటో నాకు తెలియదు, కానీ వారి మీద ఉన్న ప్రేమను ఈ విధంగా చూపించారు. నిజంగా ప్రతి పారిశుద్ధ్య కార్మికులు, కార్మికురాలు కూడా ఆలోచించాల్సిన అవసరం అర్థమైంది. కమిషనర్ గారికి మీ పట్ల ఉన్న శ్రద్ధ ఏంటో మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ విగ్రహం పెట్టి మాత్రం ఆయన మనందరి మనసులు దోచేసుకున్నారు. కాబట్టి కమిషనర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారికి బెజవాడ న్యూస్ BTV తరఫున హ్యాట్స్ ఆఫ్. Thank you.